విదేశీ కుక్కల మూత్రాన్ని, యేసుపెబువు రక్తాన్ని ఆహుతులుగా సమిధలుగా చేసి రాజేసిన రావణకాష్ఠ యజ్ఞంలో చలి మంటలు కాసుకుంటున్నాయి విదేశీ మతోన్మాదుల సంఘాలు. సెక్యులరిజమనే మద్యపానాన్ని పూటుగా సేవించి ముసుగు తన్ని తొంగున్న భరతమాత ముద్దుబిడ్డల్లారా, ఇకనైనా విదిలించుకొని నిద్రలేవండి, మత్తు వదిలించుకొని బాగా చూడండి. మీ ఒంట్లో ప్రవహించే సనాతన మహర్షుల తపోరక్తంలో, తపోగ్ని జ్వాలల ఉష్ణంలో సనాతన ధర్మ సింహ వీరులు గర్జించాలి పాంచజన్యాలై, గర్జించాలి మరణ మృదంగాలై. భరతమాత ఆత్మ సౌందర్యాన్ని రక్షించుకునే తరుణము, అందుకు చేయాల్సిన యుద్ధము ఇప్పుడే ఇప్పుడే. మన దారిద్ర్యానికి కారకులు, మనల్ని నిలువుదోపిడి చేసిన బైబిల్ బుక్కు భక్తులు, మననుంచి దోచిన అపార సంపద నుంచే కొంత చిల్లర కాసులు భిక్షంగా విసిరేస్తూ మత మార్పిడులు చేస్తూ మనల్ని మనకే శత్రువులుగా మార్చుతూ వినోదిస్తున్న ఆ తెల్ల కుక్కల కుళ్ళు కుతంత్రాలను కుళ్ళ పొడుస్తాం, నేలకి తొక్కి కాలరాస్తాం. జై హింద్, జై భారత్.